నెల్లూరు జిల్లా ముత్తుకూరు మత్స్య కళాశాల ఎన్ఎస్ఎస్ క్యాంపులో భాగంగా వాయుగుండ్ల ఖాజాశెట్టి చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగిందని ట్రస్ట్ ఇన్ఛార్జి బండి చైతన్యకుమార్ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామ పంచాయతీలో ఉచిత వైద్య శిబిరం జరిగింది. ఈ వైద్య శిబిరంలో విజేత హాస్పిటల్స్, లియో డెంటల్ హాస్పిటల్ డాక్టర్ల బృందం సుమారు వంద మందికి పైగా గ్రామస్తులకు కంటి, పన్ను మరియు జనరల్ ఫిజీషియన్ కి సంబంధించిన పలు వైద్య పరీక్షలు చేసి తగు సలహాలు, సూచనలు చేశారు. అవసరమైన వారికి మందులు ఉచితంగా పంపిణీ చేశారు. అనంతరం Vaigundla Kajasetti foundation incharge Chaitanya Kumar, N S S programme officer Triveni మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో doctor V Hazrat Kumar, doctor Madala Venkat Tarun, doctor Lahari, మత్స్య కళాశాల N S S programme officer Srividya, N S S వాలంటీర్లు పాల్గొన్నారు.
స్టూడెంట్స్, ఫోర్త్ ఇయర్ స్టూడెంట్స్, సిబ్బంది అందరూ వన్ వీక్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాంలో స్పెషల్ క్యాంప్ ప్రోగ్రాం సందర్భంగా ఇది ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిది వరకు జరుగుతుంది. ఈ స్పెషల్ క్యాంపులో రోజుకొక ఈవెంట్ జరుగుతుంది. ఫస్ట్ రోజు హెల్త్ క్యాంప్ నిర్వహించాము. రెండో రోజు ప్లాస్టిక్ నిషేధం గురించి గ్రామస్తులందరికీ చెప్పాము. మూడో రోజు అదే శాంపిల్ వాటర్ ఎలాగుంటే మంచి ఉత్పత్తులు వస్తాయి, సాగు గురించి చెప్పాము. నాలుగో రోజు ఈరోజు కంటి గురించి I and dental camp నిర్వహించాము. ఈ క్యాంపులో దాదాపు తొంభై మంది తాళ్లపూడి గ్రామస్తులు, అలాగే ఫిషరీస్ కాలేజీ నుండి విద్యార్థిని విద్యార్థులందరూ, N S S volunteer volunteers fifty members అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దానికి హజరత్ సారు కండ్ల గురించి చూశారు. అలాగే Venkata Tarun sir general surgeon sir మిగతా అన్ని జబ్బులకి సారు చూశారు. అలాగే లహరి లహరి మేడం గారు పంటి గురించి చూశారు. ఈ మూడు క్యాంపులు దాదాపు విలే విలేజెస్ గ్రామస్తులు ఇక్కడ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా ఇప్పటి వరకు కార్యక్రమం మార్నింగ్ పది పది గంటల నుండి ఇప్పటి వరకు జరిగింది. చాలామంది ఇప్పటి వరకు అందరూ చూయించుకొని వాళ్ళు చాలామంది వాళ్ళు సాటిస్ఫాక్షన్ అయ్యారు. ఈ క్యాంపుకి ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ అయినటువంటి డాక్టర్ ధనపాల్ సారు ఈ అవకాశాన్ని కల్పించారు క్యాంపు నిర్వహించడానికి. అలాగే మా కాలేజీ ప్రిన్సిపాల్ గారు డాక్టర్ ఏ బాలసుబ్రహ్మణ్యం గారు సారు మార్నింగ్ నుండి ఇప్పటికి టూ టైమ్స్ వచ్చి విజిట్ చేశారు, క్యాంపు ఎలా జరుగుతుంది ఏంటి అని. క్యాంపు చక్కగా నిర్వహించాలని సారు కూడా గైడెన్స్ ఇచ్చారు. అలాగే విష్ణువర్ధన్ సారు ఈ గ్రామంలో పెట్టడానికి గ్రామస్తులందరికీ చాలా ఉపయోగపడుతుందని విష్ణువర్ధన్ రెడ్డి సారు సారు కూడా మొన్న వచ్చి అందరికీ చెప్పి ఈ గ్రామంలో పెట్టండి, పలానా ప్లేస్లో పెట్టండి, అందరికి ఉపయోగపడుతుందని సార్ చెప్పారు. గోపాల్ సార్ కూడా వచ్చి మాకు కావాల్సిన ఈ కార్యక్రమం సక్సెస్గా జరగడానికి సార్ కూడా హెల్ప్ చేశారు. ఏమేమి కావాలన్నీ మాకు అందించారు. ఇంకా ఈ ప్రోగ్రామ్ ఇంకా త్రీ డేస్ జరుగుతుంది. ఇంకా రేపేమంటే ఫిష్ తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అని చెప్పేసి రేపు కార్యక్రమం ఉంది. ఎల్లుండి కూడా ఎల్లుండి ఏమంటే ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ఉంది. తర్వాత వాలెడిక్టరీ ఫంక్షన్, స్కూల్ పిల్లలకన్నీ గేమ్స్ అన్ని కండక్ట్ చేసి చిన్న చిన్న ప్రైజులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇరవై తొమ్మిది వరకు జరుగుతుంది.
Vayugundla Kayasetti charitable trust and fishery college college science వారందరూ ఉచిత వైద్య శిబిరం పెట్ పెట్టామండి. అందులో ధనపాల్ సార్ గారు మరియు బాల బాలసుబ్రహ్మణ్యం సార్ గారు మరియు విష్ణువర్ధన్ సార్ గారు మరియు N S S coordinators and college students అందరూ కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమం వల్ల దగ్గర దగ్గర వంద మంది దాకా పార్టిసిపేట్ అయ్యి వాళ్ళందరికీ మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వడం కూడా జరిగింది. అలాగే అందరూ కూడా ఎవరైనా ఈ ప్రోగ్రాం అందరికీ తెలిసిన వాళ్ళకి వచ్చి ఈ వాయుగుండ కాయాశెట్టి చారిటబుల్ ట్రస్ట్కి ఏమన్నా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలనుకుంటే అందరూ కలిసి మాకు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం. మేము వచ్చి చేస్తాము.